ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బెంగళూరు rave party వ్యవహారం కలకలం రేపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. బెంగళూరు rave party వ్యవహారంలో టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఆదివారం జరిగిన ఈ పార్టీకి తెలుగు రాష్ట్రాల నుంచి వందకు పైగా ప్రముఖులు, బడా సెలబ్రిటీలు, వీఐపీలు, టెకీలు హాజరైనట్లుగా తెలుస్తోంది. అయితే ఈ రేవ్ పార్టీలో యాంకర్ శ్యామల, నటి హేమ వంటి వారున్నారని తెలుస్తోంది. ఇక హేమ అయితే తాను హైదరాబాద్లో ఉన్నానంటూ వీడియో వదిలింది. కానీ అదే డ్రెస్లో ఉన్న ఫోటోను బెంగళూరు పోలీసులు రిలీజ్ చేశారు. అందరినీ తప్పుదోవ పట్టిస్తున్న హేమ మీద అక్కడి పోలీసులు మరొన్ని కేసులు కూడా నమోదు చేసిన విషయం తెలిసిందే. కన్నడ మీడియా పోలీసులు వదిలిన వీడియోలను గమనించిన కొంతమంది సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారు. ఆ వీడియోలో హీరో శ్రీకాంత్ ఉన్నాడని, జానీ మాస్టర్ కూడా కనిపిస్తున్నాడని వీడియోలను వైరల్ చేశారు. ఇక వైసీపీ శ్రేణులు అయితే జానీ మాస్టర్ను జనసేన పార్టీని ట్యాగ్ చేస్తూ మరియు ఆ వీడియోను షేర్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ రేవు పార్టీకి సంబంధించి కొంతమంది సోషల్ మీడియాలో ఫేమస్ అవడానికి స్టార్ హీరోల పేర్లు సోషల్ మీడియాలో లీక్ చేస్తున్నారట. తాజాగా రామ్ చరణ్ పేరు ఫేక్గా లీక్ చేశారట. ఈ వార్తపై స్టైలిష్ స్టార్ Allu Arjun గారు సీరియస్ అయ్యారట. ఆయన మాట్లాడుతూ, నిజం తెలుసుకుని ఏదైనా వార్త రాయండి, నా బావ రామ్ చరణ్పై తప్పుడు వార్తలు వద్దు, పిచ్చి పిచ్చి రాతలు వాస్తే తాట తీస్తా అంటున్నారట Allu Arjun గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.